నమస్తే అండి.
నమస్తే సార్.
అన్న, ముఖ్యంగా Andhra Pradesh లో ఎన్నికలు ఉన్నాయి, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది? తెలుగుదేశం పార్టీయా, వైసీపీ?
టీడీపీ.
టీడీపీ గెలుస్తుంది. ఓకే, ముఖ్యంగా గుంటూరులో ఎట్లా ఉంది పరిస్థితి? గుంటూరు గుంటూరు మొత్తం పార్లమెంట్ మొత్తం టీడీపీ.
గుంటూరు మొత్తం టీడీపీ.
అంటే మంగళగిరిలో లోకేష్ ఉన్నారు, వెస్ట్లో ఈస్ట్లో మాధవి ఉన్నారు, గల్లా మాధవి.
గల్లా మాధవి గారికి కంపల్సరీ, టూ టౌన్ వచ్చేసరికి కంపల్సరీ.
ఇక్కడ గుంటూరు పార్లమెంట్ ఎట్లుంది? mp
Chandrasekhar, Pemmasani Chandrasekhar పక్కా పక్కా.
Pemmasani Chandrasekhar ఉన్నాడు ఆయన? సో మీకు కూడా మైండ్లో ఉంది ఆయనకే ఓటేయాలని.
పక్కా.
గెలుస్తాడు ఆయన ఖచ్చితంగా.
కంప కంపల్సరీ.
ఓకే, మరోసారి మళ్ళీ chandrababu నాయుడు ముఖ్యమంత్రి అవుతారంట.
ఈసారి కంపల్సరీ అతనే. ఓకే.
రైట్ అన్న, thank you అన్న. నమస్తే అన్న, మీ పేరండి?
నమస్తే సార్. శివ.
శివగారు. ఏ ముఖ్యంగా ఎన్నికలు ఉన్నాయి రాష్ట్రంలో, Andhra Pradesh లో ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంటుంది?
అదే మళ్ళీ మాకైతే తెలుగుదేశం ఐడియా ఉంది కొంచెం.
తెలుగుదేశం. ఓకే, గుంటూరులో ఏంది పరిస్థితి మీ గుంటూరులో?
మా గుంటూరులో దేని గురించి?
గుంటూరులో కూడా టీడీపీయా వైసీపీయా?
TDP and రావచ్చని.
okay, MP ఎట్లుంది? పెమ్మసాని చంద్రశేఖర్ ఎట్లా ఉండే ఎంపీ మీ గుంటూరు క్యాండిడేట్? టీడీపీ.
టీడీపీ అంటే ఒక రకంగా మంచివాడే అని అది
ఓకే, గెలిచే అవకాశం ఉంటుంది అయితే,
గెలిచే అవకాశం అంటే కొంచెం లైట్గా డౌటు,
కొంచెం డౌట్ డౌట్ కానీ పక్కా గెలుస్తారు.
పక్క గెలుస్తాడు. అంతవరకు
మరి రాష్ట్రంలో కూడా మళ్ళీ తెలుగుదేశం పార్టీనా?
తెలుగుదేశం వస్తే కొంచెం బాగుంటుందని అను అందరూ అనుకుంటున్నారు. మనం అనుకోవటం తప్పులేదు, వస్తే బాగుంటుంది.
కరెక్టే, అందరు అనుకుంటారు, మనం అనుకోవడం తప్పులేదు.
జన్మభూమి కార్యక్రమాలు మంచిగా చేశాడు కదా, రోడ్లు బాగా వేసాడు కదా, ముసలోళ్ళు గారు నడవటానికి రోడ్లు బాగుంటాయి. ఇప్పుడు ఇప్పుడు సరిగ్గా రోడ్లు బాగాలేదు చూస్తున్నారు కదా. నా కాళ్ళు అయితే అసలు బాగోలా, నేను నడవలేను మామూలుగా అయితే. నీట్గా ఉంటే రోడ్లు మనం నడవగలుగుతాం. ఇప్పుడు గుంతలు రాళ్ళు ఉండే నేనే నడవలేకపోతున్నాను, ఇంకా ముసలోళ్ళు నడుతారు? అది పరిస్థితి. అది
మొత్తానికి మార్పు కోరుకుంటున్నారు ప్రజలు.
కొద్దిగా మరి ఇది ఏదైనా మన కోసమే కదా, మన కోసమే కదా, అందరి కోసం. అది వస్తే పర్లేదు.
ఓకే అండి, రైట్ అండి, thank you sir.
అది.
నమస్తే.
నమస్తే.
Andhra Pradesh లో ఎన్నికలు ఉన్నాయి, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంటుంది?
మరి ఏంది మరి చెప్పలేం కదా! chandrababu నాయుడు రావాలా మరి.
chandrababu నాయుడు.
ఆ!
మళ్ళీ chandrababu నాయుడు రావాలంటారా?
అంతే ఆయన రావాల్సింది.
వస్తే బాగుంటుందా?
ఆ! వస్తే బాగానే ఉంటది. మస్
గుంటూరులో ఎట్లుంది మీ గుంటూరులో?
మేమంత అనుభవం లేదు మరి దాంట్లో.
గుంటూరులో కూడా టీడీపీ గెలవాలంటారా?
ఆ!
గెలిస్తే బాగుంటుంది.
ఆ!
పెమ్మసాని చంద్రశేఖర్ ఉండు టీడీపీ, గుంటూరు, మీ గుంటూరు ఎంపీ
ఆ!
ఎట్లుంటుంది?
బానే ఉంటది. హ్మ్.
ఎలా గెలిస్తే మంచిగా ఉంటుంది అంటారా?
మస్తుగా ఉంటది. హ్మ్.
మార్పు కావాలంటారు.
మీరు పింఛను సంబంధించినోళ్ళా ఏంటి?
సర్వే సర్వే
ఆహా! అదే. అప్పుడు ఫోన్లు చేస్తుంటారు.
అది వేరే వాళ్ళు చేస్తారు, ధనంజయ వాళ్ళది.
ఆ! మిస్త్రీ గారు చేస్తుంటారా? అదే. అదే.
ఎట్లా ఉంటుంది అయితే?
అంత ఐడియా లేదంటే రావాలి, ఎవరో రావాలని కోరుతాం కదా!
తెలుగుదేశమే రావాలంట.
ఆ! అదే.